Delta news మిత్రులకు స్వాగతం. మెంతా తుఫాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉందని వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికల నేపథ్యంలో గుంటూరు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహాతో కలిసి కొల్లిపర మండలంలోని పలు గ్రామాలను సందర్శించి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే మండల స్థాయి అధికారులతో కలిసి పంట పొలాలను పరిశీలించారు కలెక్టర్. కొల్లిపర మండలంలోని అత్తోట, సెవలూరు, వల్లభాపురం సమీపంలోని ఉంగరం కట్టను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా అత్తోట రైతులు భారీ వర్షాలు కురిస్తే వరి పంట పొలాలు మునిగిపోయి తీవ్ర నష్టం వాటిల్లుతోందని ఆమె దృష్టికి తీసుకొచ్చారు. కలెక్టర్ వెంట కొల్లిపర తహసీల్దార్ G Siddhartha, M P D O V Vijayalakshmi, E O P R D C H Bhargav, మండల వ్యవసాయ అధికారి ఏ శ్రీనివాసరెడ్డి, అత్తోట ఉప సర్పంచ్ దివెల ఏడుకొండలు ఉన్నారు.
దీన్ని కలపాలంటున్నారు.